ఈరోజు short story చిలుక పలుకులు. ఒక అడవిలో రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు మీద ఒక చిలుక జీవిస్తూ ఉండేది. అయితే ఆ చిలుకకి రెండు చిలుక చిలుకకి రెండు పిల్లలు ఉండేవి. అయితే అక్కడ అనుకోకుండా ఒక పెద్ద గాలివాన రావడంతో చిలుక చనిపోయింది. చిలక పిల్లలు రెండు ఉన్నాయి కదా, అవి బతికే ఉన్నాయి. అందులో ఒకటి వేటగాడికి దొరుకుతుంది. ఇంకొకటి దగ్గరలో ఉన్న ఒక ముని ఆశ్రమంలో ఈ గాలివానకి వెళ్ళి పడిపోతుంది. అప్పుడు అక్కడ ఉన్న ముని ఆ చిలుకను పెంచుకుంటాడు. కొన్ని రోజులు గడవ గడుస్తూ ఉండగా ఈ చిలుకలు కొంచెం పెద్దవి అయి ఉంటాయి. అయితే ఒక మహారాజు అడవికి వేటాడడానికి వస్తాడు. అయితే ఇలా వెళుతూ ఉండగా వేటగాడు దగ్గర పెరిగిన చిలుక ఇలా అంటాది, చూడు ఎవరో వచ్చారు, త్వరగా పం పంపేయండి అనేసి చిలుక రాజుగారిని చూసి అంటుంది. అయితే రాజుగారికి ఆ చిలకను చూసి అసహ్యం వేస్తుంది. ఎందుకంటే పెద్దలంటే గౌరవం లేదు. చిలుక మాట్లాడే విధానం బట్టి చిలుకను చూస్తే రాజుకి ఒక విధమైన అసహ్యం వేసింది. అలా వెళుతూ ఉండగా ఇంకొక ఇంకొక చిలుక కనిపించింది. ఆ చిలుక ఎక్కడ పెరిగింది అంటే అది ముని ఆశ్రమంలో పెరిగిన చిలుక ఉంది కదా, అది రెండో చిలుక ముని ఆశ్రమంలో కనిపించింది. అయితే అది ఆ రాజుగారిని చూ చూడగానే, ఆ దయచేయండి మహారాజా, మీరు ఇక్కడికి రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి మీరు మంచిగా మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. మీరు రావడం వల్ల మా ఈ ఆశ్రమానికి చాలా వెలుగు వచ్చింది అనేసి మహారాజుని చాలా ఆనందంతో చాలా మంచిగా మాట్లాడుతూ, చాలా ఎలా అంటే ఒక చిలుక చాలా అంటే రాజుని చూసి ఒక రాజుకి ఇవ్వవలసిన గౌరవంతో కలిపి చాలా మంచిగా రాజుని ఆహ్వానించింది. అప్పుడు రాజు అనుకున్నాడు, ఇందాకల చూసిన చిలుకేమో ఇలా మాట్లాడింది, ఇప్పుడు చూసిన చిలుకేమో ఇంత మంచిగా పిలుస్తుంది, ఈ రెండు ఒకేలాగా ఉన్నాయి, నాకైతే రెండు ఒకటే అనిపిస్తున్నాయి, ఒకేలాంటివి అనిపిస్తున్నాయి. కానీ అక్కడ మాట్లాడే చిలుకకి ఇక్కడ మాట్లాడే చిలుకకి ఎంత ఎంత తేడా ఉంది. ఈ రెండు చిలుకలకి ఎంత తేడా ఉండకపోతే ఆ చిలుక నన్ను రాగానే వెళ్ళిపో అంటుంది, ఈ చిలుక రండి మహారాజా అని ఎంత గౌరవంగా పిలిచింది అనేసి రాజు అనుకున్నాడంట. అప్పుడు ఈ ఈ మాటలు విన్న చిలుక, రాజుగారు ఆ చిలుక వేటగాడి దగ్గర పెరగడం వల్ల అది అలా ఉంది. అది నా తమ్ముడే. మేము చిన్నప్పుడు పెద్ద గాలివాన రావడంతో వేటగాడి దగ్గర మా తమ్ముడు జీవిస్తున్నాడు. నేను ఈ ముని ఆశ్రమంలో జీవిస్తున్నాను. మా తమ్ముడు ప్రవర్తన అక్కడ వేటగాడి దగ్గర పెరగడం వల్ల అలా ఉంది. నా ప్రవర్తన ఇక్కడ మంచి మనుషులైన ముని ఆశ్రమంలో ఉండడం వల్ల నా ప్రవర్తన ఇలా ఉంది అని రాజుగారికి చెప్పిందంట. ఇందులో నీతి ఏంటంటే, మన ప్రవర్తన బట్టే, మన మాటలు తీరు బట్టే మన ప్రవర్తన ఉంటుంది. మనం ఉండేదాన్ని బట్టే మన ప్రవర్తన ఉంటుంది. రెండు పక్షులు ఒకేలాగా ఉన్న వాటి మాటల విధానం, వా వాళ్ళు ఉండే స్థలాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన ఉంటుంది.